The laws of spirit world, Jeevatma Prapancha Niyamalu అనే ఈ పుస్తకాన్ని రచించిన వారు ఖోర్షేద్ భావ్నగరి. ఈ రెండవ భాగంలో ఇప్పుడు మనం ఆత్మ ఉపచేతనాత్మక మనస్సు గురించి తెలుసుకుందాం. ఆత్మ ఉపచేతనాత్మక మనస్సు. భూలోకంలో పునర్జన్మించడం ప్రమాదం. అందుకని దేవుడు చెడు నుంచి మీకు రెట్టింపు రక్షణనిచ్చాడు. మీ ఉపచేతనాత్మక మనస్సు మీ ఆత్మ మార్గదర్శి. అంతఃప్రేరణను ఎన్నడూ అణచవద్దు. ప్రజలు మిమ్మల్ని పిచ్చివారనో వింతగా ఉన్నారనో అంటారని ఎన్నడూ భయపడవద్దు. అంతఃప్రేరణ దేవుడిచ్చిన ప్రతిభ. భౌతిక మనస్సుకు యజమానుగా ఉండండి, బానిసగా కాదు. ఆధ్యాత్మిక అభ్యున్నతికి ఒకే ఒక కారణం మనసులో హృదయపూర్వకంగా కోరిక ఉండడమే. అంటే ఉపచేతనాత్మక మనస్సులో కలగాలి. ప్రపంచానికి చూపించడానికి మారకండి, అదే ప్రపంచం కనుక మారండి. ఉపచేతనాత్మక మనస్సు, ఆత్మ రెండు ఒకటేనా? ఉపచేతనాత్మక మనస్సు గురించి భూలోకంలో ఎన్నో నిర్వచనాలు, అపోహలు ఉన్నాయి. ఇంతకు ముందే మీకున్న అభిప్రాయాలను వదిలిపెట్టమని మిమ్మల్ని అందరినీ కోరుతున్నాం. ఉపచేతనాత్మక మనస్సు మీ అంతరాత్మ. దీనినే ఉన్నత మనస్సు, ఉన్నత ఆత్మ లేదా అంతరంగిక వాణి అని కూడా అంటారు. ఈ ఉపచేతనాత్మక మనస్సు ఇచ్చే భావాలను అంతఃప్రేరణ అంటారు. మీరు భూలోకంలో భౌతిక శరీరంలో ఉన్న ఆత్మసత్తా. దేవుడు మిమ్మల్ని ముందుగా ఆత్మసత్తగా సృష్టించాడు, మానవ సత్తగా కాదు. మీరు ఆత్మగా సృష్టించబడ్డారు. ఆ ఆత్మకు ఒక ఉపచేతనాత్మక మనస్సు ఉంది. ఆత్మ శాశ్వతమైన మీ ఆత్మ శరీరం. భూలోకంలో భౌతిక శరీరం ఉన్నట్లుగానే మీ ఆత్మ శరీరాన్ని ఆత్మ అని అంటారు. అది శాశ్వతమైనది. ఉపచేతనాత్మక మనస్సు మీ నిజమైన ఆధ్యాత్మిక మనస్సు. శరీరాన్ని భౌతిక మనస్సు నడిపించినట్లుగానే ఆత్మను ఉపచేతనాత్మక మనస్సు నడిపిస్తుంది. ఆత్మ, ఉపచేతనాత్మక మనస్సు రెండూ శాశ్వతంగా కలిసి ఉంటాయి. ఉపచేతనాత్మక మనస్సు చేసే పని ఏమిటి? మిమ్మల్ని రక్షించే, మీకు దారి చూపే వెలుగు ఉపచేతనాత్మక మనస్సు. ఇది ఆధ్యాత్మిక రేడార్లా పనిచేస్తుంది. ఆధ్యాత్మికంగా తప్పు నిర్ణయం తీసుకున్నప్పుడు ఇది మిమ్మల్ని హెచ్చరిస్తుంది. అలా అది మీ ఆత్మను రక్షిస్తుంది. కానీ ఆధ్యాత్మిక మార్గం అంటే దురాకర్షణను ప్రకటించడమే కాదు. తప్పు చేయకుండా ఉండడం సరిపోదు. మిగిలిన వాటన్నిటికన్నా దైవ మార్గంలో ఆధ్యాత్మికంగా సరైనదేదో ఆలోచించి చేయాలి. అందువలన చెడు పనులు చేయకుండా ఆత్మను నివారించి కాపాడడమే కాకుండా నైతికంగా సరైన దానివైపు ఉపచేతనాత్మక మనస్సు మీకు దారి చూపిస్తుంది.
ఉపచేతనాత్మక మనస్సు మన చేతనాత్మక మనస్సు వంటిదేనా? ఉపచేతనాత్మక మనస్సు, చేతనాత్మక లేదా భౌతిక మనస్సు రెండూ వేర్వేరు. ఒక వ్యక్తికి బాగా అభివృద్ధి చెందిన తెలివైన భౌతిక మనస్సు ఉండవచ్చు, కానీ అభివృద్ధి చెందని ఉపచేతనాత్మక మనస్సు ఉండవచ్చు. ప్రాపంచిక జ్ఞానాన్ని సంపాదించి భౌతిక మనస్సును అభివృద్ధి చేసుకోవచ్చు, కానీ ఉపచేతనాత్మక మనస్సును అభివృద్ధి చేయలేము. ఆధ్యాత్మిక జ్ఞానం ఒక్కటే మీ ఉపచేతనాత్మక మనస్సు రూపొందడానికి సహాయపడదు. ఆ జ్ఞానాన్ని మీరు ఆచరణలో పెట్టినప్పుడే ఉపచేతనాత్మక మనస్సు ఎదుగుతుంది. అందువల్ల ఆధ్యాత్మిక ప్రగతికి కీలకమైనది స్వచ్ఛమైన క్రియ. మీ ఉపచేతనాత్మక మనస్సు ఎంతగా తెరుచుకుని ఉంటే అంతగా ఆత్మలోకం నుంచి మార్గదర్శకత్వం, రక్షణ మీకు లభిస్తాయి. మీ ఉపచేతనాత్మక మనస్సు మీ భౌతిక మనస్సును నియంత్రించాలి. భౌతిక మనస్సుకు మిమ్మల్ని బానిసగా చేసుకునే అవకాశం ఇవ్వొద్దు. ఆత్మలోకానికి మీకు ఉన్న లింకు మీ ఉపచేతనాత్మక మనస్సు. దాని ద్వారానే ఆత్మలోక ఆత్మల నుంచి మీకు రక్షణ, మార్గదర్శకత్వం లభిస్తాయి. భూలోకంలో ప్రతి ఒక్కరికి ఉపచేతనాత్మక మనస్సు ఉంటే ప్రజలు తప్పుదారిలో ఎందుకు వెళతారు? భౌతిక మనస్సుకు ఉపచేతనాత్మక మనస్సుకు భేదాభిప్రాయాలు వచ్చే సమయాలు వస్తాయి. దానికి కారణం భౌతిక మనస్సు తార్కికమైనది. తర్కసహమైన మార్గాన్ని అనుసరించాలనో పనిచేయాలనో అది అనుకోవచ్చు. కానీ ఉపచేతనాత్మక మనస్సుకు ఇది ఇష్టం కాకపోవచ్చు. రెండు మనసులు యుద్ధం చేస్తున్నట్లుగా అనిపించవచ్చు. ఇది మంచి విషయం. ఉపచేతనాత్మక మనస్సుకు భౌతిక మనస్సుకు యుద్ధం జరగకపోతే మీ ఉపచేతనాత్మక మనస్సు పనిచేయడం లేదని, మీ భౌతిక మనస్సు దానిని పూర్తిగా నియంత్రిస్తోందని అర్థం. భూలోకంలో ఏ మనిషి పూర్తిగా ఉపచేతనాత్మక మనస్సు చెప్పిన విధంగా నడుచుకోలేడు. ఎందుకంటే సగటు మనిషి ఉపచేతనాత్మక మనస్సు చాలా కొంచెం, అంటే 1% నుంచి 2% మాత్రమే తెరుచుకుని ఉంటుంది. అయితే ఉపచేతనాత్మక మనస్సు ఎంత శక్తివంతమైనదంటే ఇది రేఖామాత్రంగా తెరుచుకుని ఉన్నా గాని 100% తెరుచుకుని ఉన్న భౌతిక మనస్సును హెచ్చరించగలదు. ఈ రెండు మనసులు నిరంతరము యుద్ధం చేసుకుంటుంటే మనం ఎలా ప్రశాంతంగా ఉండగలం? భౌతిక మనస్సుకు ఉపచేతనాత్మక మనస్సుకు జరుగుతున్న యుద్ధం గురించి తెలుసుకొని ప్రార్థన ద్వారా నిశ్చయాత్మకంగా పనిచేస్తూ ఉపచేతనాత్మక మనస్సు గెలిచేలా చూడాలి. మిమ్మల్ని తన బానిసగా చేసుకోవటానికి భౌతిక మనస్సు ఆతృతపడుతుంది. మీ చెడు పనులన్నిటికీ సమర్థనలు తెలిపి ఆధ్యాత్మికంగా దిగజారే మార్గంలో మిమ్మల్ని నడిపిస్తుంది. ఉపచేతనాత్మక మనస్సు మాట వినడం నేర్చుకుని సక్రమంగా నడిస్తే మానసిక ప్రశాంతత లభిస్తుంది.
మనుషులు పెద్దవారవుతున్న కొద్దీ ఉపచేతనాత్మక మనస్సు అభివృద్ధి చెందుతుందా? ఖచ్చితంగా చెప్పలేం. దాని మార్గదర్శకత్వాన్ని మీరెలా అనుసరిస్తున్నారనే దానిపైన ఇది ఆధారపడి ఉంటుంది. అది కండరం లాంటిది. ఎంత బాగా దానితో వ్యాయామం చేస్తే అంత ఆరోగ్యంగా బలంగా ఉంటుంది. వాస్తవానికి పసిబిడ్డ ఉపచేతనాత్మక మనస్సు చాలా శక్తివంతం. ఆ బిడ్డ గనుక మంచి ఆధ్యాత్మిక స్థితిలో ఉంటే. ఎందుచేతనంటే ఆత్మలోకం నుంచి భూలోకానికి ఆ బిడ్డ ఇప్పుడే వచ్చాడు కనుక. కానీ ఆ బిడ్డకు అనుచిత శిక్షణనిచ్చి తప్పు చేయనిస్తే ఉపచేతనాత్మక మనస్సు మౌనంగా ఉండిపోయి క్రమక్రమంగా బలహీనమైపోతుంది. భూలోకంలో ఉండే ఆత్మలు అన్నీ నిద్రిస్తున్నప్పుడు ఆత్మలోకంలోని ప్రియతములను కలుసుకుంటాయని చెప్పారు కదా. ఇదెలా జరుగుతుంది? మీరు గాఢంగా కలలు లేకుండా నిద్రిస్తున్నప్పుడు మీ భౌతిక మనస్సు మూసుకొని పోతుంది. మీ ఉపచేతనాత్మక మనస్సు మాత్రమే పనిచేస్తుంటుంది. ఉపచేతనాత్మక మనస్సు దారి చూపుతుండగా మీ ఆత్మ మీ పాంచభౌతిక శరీరాన్ని వీడి భూమికి ఆత్మలోకానికి మధ్య ఉండే ఒక ప్రదేశానికి ప్రయాణిస్తుంది. అక్కడ మీ ప్రియతములను మీరు కలుస్తారు. వారు మిమ్మల్ని ఓదార్చి మీ ఉపచేతనాత్మక మనస్సులకు మార్గదర్శకంగా ఉంటారు. నిద్ర లేవగానే మీరు ఇదంతా మర్చిపోతారు. మీ భౌతిక మనస్సు నిద్రలో మూసుకుపోయి ఉండడమే దీనికి కారణం. నిద్రించేటప్పుడు దానికి గుర్తుపెట్టుకోవడానికి అనుమతి లేదు. మనుషులందరికీ కొన్ని సమయాల్లో ఇలా జరుగుతుంది. నిద్ర నుంచి ఒక్కసారి హఠాత్తుగా మేల్కొంటారు. గుండె దడదడలాడుతుంది. ఉపచేతనాత్మక మనస్సు మార్గదర్శకత్వం చూపిస్తుండగా మళ్లీ మీ భౌతిక శరీరంలోనికి ప్రవేశించిన మీ ఆత్మ ఇది. ఉపచేతనాత్మక మనస్సుకు వ్యతిరేకంగా భౌతిక మనస్సు పనిచేస్తే మరది మనకెందుకు? భౌతిక మనస్సుకు బాగా శిక్షణనివ్వకపోతే అది అననుకూలమై ఉపచేతనాత్మక మనస్సుకు వ్యతిరేకంగా పనిచేస్తుంది. కానీ భౌతిక మనస్సును బాగా ఉపయోగించుకోగలిగితే ఉపచేతనాత్మక మనస్సుకు మంచి సహాయకురాలుగా పనిచేస్తుంది. భౌతిక మనస్సు తెలివితేటలు ఉపచేతనాత్మక మనస్సు మార్గదర్శకత్వానికి సమస్థితిలో పనిచేస్తే ఈ రెండింటి కలయిక ఎంతో శక్తివంతమైనది. అందువల్ల భౌతిక మనస్సును బాగా ఉపయోగించగలిగితే అది కానుక. భౌతిక మనస్సు ఒక పరీక్ష కూడా. మీ సంకల్ప స్వేచ్ఛను ఉపయోగించి ఉపచేతనాత్మక మనస్సు మార్గదర్శకత్వాన్ని ఎంపిక చేసుకోవాలని దేవుడు భావిస్తాడు. ఇది ప్రతి మనిషికి ఉండే పరీక్ష. భౌతిక మనస్సును మీరు నియంత్రించాలి. మిమ్మల్ని అది నియంత్రించే అవకాశం ఇవ్వకూడదు. భూలోకంలో జనం ఆధ్యాత్మికంగా తప్పుదారి పట్టడానికి కారణం వారి ఉపచేతనాత్మక మనస్సు నిద్రాణం కావడం. మరో రకంగా చెప్పాలంటే ఉపచేతనాత్మక మనస్సు మూసుకుని పోతుంది. ఏ మనిషి ఆధ్యాత్మికంగా తప్పు చేయడానికి ఉపచేతనాత్మక మనస్సు అంగీకరించదు.
కానీ మనుష్యులు తమ భౌతిక తార్కిక మనస్సులు చెప్పిన దానినే ఎక్కువగా వింటారు. ఉపచేతనాత్మక మనస్సు చెప్పేదానిని వినరు. దాని మార్గదర్శకత్వాన్ని తిరస్కరించి తమ పాపపు లేదా చెడు మార్గాలనే అనుసరిస్తారు. ఉపచేతనాత్మక మనస్సు దీనిని సహించదు కనుక అది మౌనంగా ఉండిపోయి నిద్రపోతుంది. క్రమంగా పూర్తిగా నిద్రాణమైపోతుంది. తరువాత ఇంక మీరు తప్పులు చేస్తున్నా హెచ్చరించలేదు. ఇది అత్యంత ప్రమాదకరం. ఉపచేతనాత్మక మనస్సు తెరుచుకొని ఉన్నప్పుడే వ్యక్తి అంతరాత్మ అతడిని హెచ్చరిస్తుంది. ఇది ఎలా జరుగుతుందో తెలిపే చిన్న ఉదాహరణ. మీరు ఎవరినైనా బాధ పెట్టినప్పుడు, వారి గురించి చెడుగా ఆలోచించినప్పుడు మీ ఉపచేతనాత్మక మనస్సు మిమ్మల్ని హెచ్చరిస్తుంది. మీకు అపరాధం చేశామనే భావన కలుగుతుంది. అంటే మీ ఉపచేతనాత్మక మనస్సు పనిచేస్తుందని అర్థం. ఆ అపరాధ భావం మిమ్మల్ని నమిలివేయనీయకూడదు. ఈ అపరాధ భావనకు ప్రత్యేకమైన ప్రయోజనం ఉంది. అది మీరు చేసిన తప్పును సరిదిద్దుకోవాలనే కోరిక మీలో కలిగించాలి. దాని నుంచి పాఠం నేర్చుకుని ఆ పొరపాటును మళ్లీ చేయకుండా ఉండాలి. ఒకసారి ఇలా చేస్తే అపరాధం పోతుంది. అపరాధ భావనతో వ్యవహరించవలసిన సరైన పద్ధతి ఇది. మీ అపరాధ భావనను అణిచిపెట్టి మొదటి నుంచి నిర్లక్ష్యం చేసి తప్పు చేశామని తెలిసిన ఉపచేతనాత్మక మనస్సును మౌనంగా ఉండమని చెబితే దాని సలహాను మీరు తిరస్కరిస్తున్నారు. ఇలా పదే పదే చేస్తే ఉపచేతనాత్మక మనస్సు నిద్రాణమైపోతుంది. ఒకవేళ మీరు పాపం చేసినా మీ ఉపచేతనాత్మక మనస్సు ఇంకా మిమ్మల్ని హెచ్చరించని పరిస్థితి ఉంటుంది. అపరాధం కనిపించదు. పైగా అది కనిపించదు కనుక మీరు అపరాధం ఏమీ చేయలేదని భావిస్తూ మిమ్మల్ని మీరు మోసం చేసుకుంటారు, తప్పేమీ చేయలేదని. వాస్తవానికి మీ ఆధ్యాత్మిక రాడార్ను మీరు పనిచేయకుండా ఆపేశారు. అయితే అన్నిసార్లు అపరాధ భావన ఉపచేతనాత్మక మనస్సు నుంచే రాదు. కొంతమంది అపరాధ భావనతో సతమతం కానక్కర్లేని విషయాలకు అపరాధ భావాన్ని కలిగి ఉంటారు. మీరు అన్నీ సక్రమంగానే చేసినా ఒక్కొక్కసారి భౌతిక మనస్సు మీరు అపరాధం చేసినట్లుగా భావించేలా చేస్తుంది. మీరేదో తప్పు చేసినట్లుగా, చేయాల్సినంత చెయ్యనట్లుగా భావిస్తుంటారు. ఈ అపరాధ భావన మీకు మీరో లేకపోతే ఇతరులో వ్యతిరేకతతో రుద్దినవి. ఇది ప్రోగ్రాం చేసిన అపరాధ భావన. భౌతిక మనస్సు ద్వారా కలిగే అపరాధ భావన మీ ఎదుగుదలకు ఆరోగ్యకరమైనది కాదు. ఉపచేతనాత్మక మనస్సు ఇచ్చే మార్గదర్శకత్వం ద్వారా కలిగే అపరాధ భావనకు, భౌతిక మనస్సు ద్వారా కలిగే అపరాధ భావనకు మధ్య గల తేడాను తెలుసుకునే విచక్షణ మీకుండాలి. ముందు కలిగేది సంకేతం, రెండవది ట్రిక్.
తప్పు ఆలోచనల వల్ల, నమ్మకాల వల్ల ఇది కలుగుతుంది. మీరు ఎదగకుండా ఇది నివారిస్తుంది. అపరాధ భావన కలిగినప్పుడు మిమ్మల్ని మీరు విశ్లేషించుకొని మీరు నమ్మేవారెవరితోనైనా మాట్లాడండి. మిమ్మల్ని సంతోషపెట్టాలనుకునే వారితో, మీరు వినాలనుకున్నది చెప్పేవారితో మాట్లాడొద్దు. మీకు సత్యం చెప్పేవారితో, నిజమైన జ్ఞానం ఉన్నవారితో మాట్లాడండి. ధన్యవాదాలు మాస్టర్స్. ఆత్మ ఉపచేతనాత్మక మనస్సులోని మిగిలిన భాగాన్ని రేపు తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.